నమస్తే దోస్తులు, ఇవాళ ముచ్చట ఏంటంటే మంచిగా మావైతే బియ్య పిండితోటి మురుకులు పోతుంది. ఆ మురుకులు ఎట్లా పోస్తుందో వీడియో అయితే లాస్ట్ దాకా చూడండి, మస్తు ఉంటుంది వీడియో అయితే. అట్లనే మన ఛానల్ని వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేయలేరు, ముందుగా సబ్స్క్రైబ్ చేసి ఆ గంట బటన్ అయితే గట్టి కొట్టుర్రి. అబ్బాయి మురుకులు పోసుడేమో కానీ కట్టెల పొయ్యి మీద చేయమంటే కట్టెలు కొట్టిపిత్తు. నాకైతే దమ్మత్తుంది మస్తు రోజులు పని చేయక కట్టెలు కొట్టుడు, ఇంట్లో పనులు ఇంట్లో పనులు అది ఇది. ఏ మురుకులు పోయావా నడు నీ అవ్వ
అబ్బా బియ్యపు
గింత తెలియదు. బియ్యపిండి అది వేసేది ఏంటిది?
ఓమా
ఓమా. ఇది ఎన్ని అరసోళ్ళు బియ్యం? బియ్యపిండి నాలుగు అరసోళ్ళ బియ్యం పిండిలా ఒక పిరికడు ఓమ వేసుకున్నాం.
నాలుగు అరసలు.
అట్లనే నువ్వులా, నువ్వులు ఎంత పాగులు అయితే అవి పావుకులంతా నువ్వులు వేసుకోవాలి మంచిగా. కానీ సింపుల్గా అవుతుంది కానీ మురుకులు. ఒక బియ్యం పిండి ఆ ఓమ నువ్వులు ఉప్పు ఉంటే అయిపోతుంది. పిసుకొని నూనె కూడా కావాలి కదా మంచిగా. ఈ మురుకులు ఎందుకు ఓపిస్తున్నా అంటే మా పిల్లగాళ్ళకు పొద్దుగాల పోయేటప్పుడు అయితే ఊగా దుకాణంలో కొని కొని అని పానం తింటారు, పైసలు పడుతున్నాయి. అట్లనే దుకాణంలో ఫుడ్ తినేసరికి పొరాలకు ఊకే జ్వరాలు గిరాలు కూడా వస్తున్నాయి. కాబట్టి మా అమ్మతో అయితే మంచిగా ఈ మురుకులు పోపిస్తున్నా.
ఉప్పు
ఇక ఈ మురుకులు మంచిగా టేస్ట్ కూడా సూపర్ అంటే సూపర్ ఉంటాయి. ఛాయలల్లో కానీ ఉత్తగా తిన్నా ఎట్లా తిన్నా కరకర మస్తు అనిపిస్తుంది ఇక వర్షాకాలం అయితే. చిన్నప్పుడు దంక పోతుంటే కానీ మురుకులు ఇప్పుడు పోతలేవు మరి.
పిండి వండబెట్టు, నేనేమో చేసుకుంటా పెడతా. తినే
పురాణాల కోసం వెయ్యాలి నేను ఇంటికాడ. పాపం వాళ్ళకు ఈ మురుకులు అంటే కూడా తెలియదు పురాణాలకు.
ఇగో ఈ సగం చెల్లెకు, ఈ సగం నీకు.
నువ్వు సెల్లకనే చెప్తున్నావు, నాకు కూడా తెలుసు కడ్డది బాగేది. కానీ మంట నాతో అవుతుందా? మా పుల్లతోటి పెట్టిపిస్తా మరి. రాణి ఆ వీడియో తీసింది చాలు కానీ నువ్వు మంట పెట్టు, నాతో అయితే కాదు మంట పెట్టు. ఇప్పటికే ఫుల్ అది చెమటలు వస్తున్నాయి ఇక. ఎటువైంది ప్రాణి మంట పెడతానేగా.
అదే తిరగడైంది.
ఆయే రాజవ్వ, ఆ మురుకులలో కొంత కారపొడి పోతే మంచిగా వస్తుంది కదా, కారం కారం కారపూసలో పోతారుగా,
ఎర్ర
కాదు కారపూసలో పోతారుగా.
రేపు కారపూస అవుతుంది.
ఓరి నీ అవ్వ కంచుడు ఎట్లుంది కర్ర కర్రగా. నేను కానప్పుడు పోతా పోసుకుంటావా?
బండకు చంపితే బండకు చంపితే
అత్త కోడలు అయితే ఇద్దరు మరి మురుకులు వత్తురు, ఎట్లా వత్తురు చూద్దాం ఇక. మంచిగా అత్తయ్యా?
సూపర్.
సూపర్ వస్తున్నాయా? నాకు డౌట్ అవి
అది ఎల్లుడు
ఆ మురుకులు లెక్క అత్తలేవు అవి, ఆయన ఇరిగిపోయిన మురుకులు లెక్క వస్తున్నాయి. పిండి మెత్తగైనట్టుంది. మీరు ఎప్పుడైనా సక్కా చేసి రేవనా వస్తుంది నీకు కొయ్యరాదు కానీ మా పుల్లకి అది వస్తుంది.
తిండి కాదు.
ప్రణికి
నాకు ఇది పోయాలని ఇష్టం ఏం లేదు, అది తెలుసుకుంటలేరు.
పోతుంది ఇప్పుడు రాజా. ఏం చేస్తున్నావు? రాసన బొగ్గత్తుంది.
ఎప్పుడు మావినే కన్నా ఏం చేస్తుంటే నీకెందుకు?
ఇక ఇక మా వాళ్ళు అయితే మురుకులు పోయగానే వాసనకు ఆడకట్టలు అందరూ వస్తారు.
ఎప్పుడు ఏం చేస్తున్నావు?
మరి ఈ మురుకులు చాలుతాయో చాలాయో, అందుకే ఇంట్లో అన్న ఆ మురుకులు అవేంటి ఒక షేప్ లేదు ఒక ఊపు లేదు అన్నట్టు.
రేపు పెట్టు నువ్వు.
మా పుల్లకి మా పుల్ల మంచిగా వస్తుంది.
ఇక నువ్వు పోతావు, అది పోతుంది, ఇద్దరు పోతారు. నాకే పని అన్నాను.
మా ఇంటి వెనక వదిన అయితే ఫుల్ నవ్వుతుంది ఇక చూసుకుంటా. ఇక మా పిల్ల పోతున్నది మురుకులు, మరి అది ఎట్లా పోతుంది యుద్ధం. ఇక
ఇవి చేతిలో పడ్డది, చేతిలో పడి పోయింది.
ప్రణికి ప్రణి పోతుందట. ఏమైనా నీ కూడా గట్ల వస్తున్నాయి. కొంచెం మంచిగా వచ్చినాయి మా ప్రాణి రాజావ కల్లా
పిండి అంతా పోతుంది అటు ఊడు.
మంచిగా వస్తుంది కదా ప్రాణి. భూదావ గారప్పలు తెస్తుంది మరి, వాళ్ళ ఇంటికాడ నుంచి పట్టుకొస్తుంది, నేను నుంచి పట్టుకొస్తుందో అడకత్తున్నావు.
ఆ గారెప్పించి ఇప్పుడు మురుకులు తట్టుకోపోయి
కాకుండా నడుకోకుండా ఏం చేస్తారు?
ప్రాణి మీ ఇద్దరితోటి పోసుడు అవుతలేదు కానీ నేను పోసి చూపెడతా అది ఎట్లా పోసుకున్నాడో. మళ్ళీ ఎప్పుడన్నా మీరు ఇద్దరు నేను లేనప్పుడు చేసుకుంటారు కదా చూపెడతా.
నీది కంటే ఉన్నది వేసాం, నీది కంటే ఉన్నది వేసాం.
నీ అమ్మ
మా వేసాం కంటే నీ వేసాం ఇంకా గలీజు.
ఏ మంచిగా వస్తున్నాయి
ఏ అంత తినలే
అదే మరి గిట్ల ఎందుకు ఇచ్చిపోతున్నాయి? నేను మంచిగా వస్తా. ఇట్లా కాదు, ఇవి వేరే తీర పోయాలి ఇక. అవి దియ్యు నువ్వు
తీయని
గట్ల ఎందుకు ఇచ్చిపోతున్నాయి? ఇట్లా కాదు పోసుడు, నేను పోతా ఇప్పుడు. ఇక ఎట్లా అంటే అట్లా సూపర్ వస్తాయి. ఒక మంచిగా పిండిని ఇట్లా తీసుకొని ఇలా మంచిగా ఒత్తుకోవాలి.
చూస్తాం.
పిండి ఫుల్ పెట్టుకోవాలి. మళ్ళీ పిండి మంచిగా పిండి పెట్టుకొని మంచిగా టైట్ చేసుకున్నాం.
రాజా పప్పు అన్నావా?
పప్పు అనాలే బుధ రా ఎటు పోయినావు తిరుగా. బర్రె పడేస్తా, బర్రె పడేస్తా, దాగల బర్రె నాకు బీపీలేదు.
అత్తు నాగోకి తీసుకొని ఇగో ఈ సరాతంతో పోతే సూపర్ అంటే సూపర్ వస్తాయి. ఇక ఎట్లా వస్తుందో చూపెడతా.
ఇవన్నీ మనీ అనుకుంటుందా?
కాళ్ళకి ఇక నీకు పని అవుతలేదు.
ఎట్లా వస్తున్నాయి రాజావా నేను పోసడి?
ఓ సూపర్.
మరి గిట్లా పోయా అంటే
నీ పనికి ఏం చెప్పినావు?
ఆగం ఆగం పోతున్నావు. ఎట్లా వస్తున్నాయి పిల్ల?
మస్తు వస్తున్నాయి.
ఇగో మురుకులు అంటే గిట్ల పోయాలి మంచిగా చూస్తా.
ఈమె ఆగదురా.
బొంగులో ఇంటికాడ పోతుంది చిన్నప్పుడు ఇవి. వాళ్ళ ఇంటికాడ కట్టి ఉంటుంది ఇంకా పెద్దగా, ఒక్కడికి ఐదారు పోసి ఇట్లా నూనెలో కొడుతుంది, మస్తు వస్తుంది.
అట్లనే
పెద్ద కంచులని కాదు కానీ ఏదైనా ఇట్లా నీట్గా పోతేనే మంచిగా వస్తుంది. సిటీకి ఎట్లా పంపిస్తావు మీ సిటీకి? చిన్న బిడ్డకు చిన్న బిడ్డకు పంపిస్తావు కానీ పెద్ద బిడ్డకు పంపివా మరి? చేసుకుంటుంది. నీకు చిన్న బిడ్డ అంటే నచ్చుతుంది, కొడుకు అద్దాయే పెద్ద బిడ్డ అద్దా?
నువ్వు పెద్ద పెద్ద దగ్గర పట్టుకొని నువ్వు నీ పిల్ల ఇద్దరు వాళ్ళు.
పోతాం.
నీకు చిన్న బిడ్డ అంటే ప్రాణమే. చిన్న బిడ్డ ఏం పెడుతుంది? గడ్డ పెడుతుంది వాళ్ళు ఇంటికి. నేను పోతున్నా.
ఏ నడుగు, ఏ మీ ఆవిడైనా పోయమని నువ్వే పోయిరా, నాకు తను కాదు.
ఏ పోసుకో అవ్వ,
నేను ఫస్ట్ చెప్పిన మురుకులు వద్దు బరుకులు వద్దు అంటే మురుకులు పోయి మురుకులు పోయి అనేసి.
మా మందం పోసుకున్నాను, నీ బిడ్డ మందం ఉంది, చిన్న బిడ్డ మందం నువ్వు పోసుకో. ఇక
నా చిన్న బిడ్డ కావుతా అనుకుంటే బేకరీలో కొనుక్కోపోతా, నువ్వే అన్నీ దొరుకుతాయి.
బేకరీలో దొరకాయి ఆ మురుకులు గిరుకులు, ఇసుండి దొరకాయి బేకరీలా.
ఎక్కడ కాకుండా అయితే అంతే. మూత కూడా పెట్టస్తలే నేను.
అది పడతలేదు కానీ పిండి తక్కువ వచ్చినట్టుంది. వెరీ గుడ్, సూపర్ సూపర్ మురుకులు పో రాజావ మురుకులు. ఫస్ట్ పోసుకునే మాకు, సెకండ్ నీ చిన్న బిడ్డకి ఇవి, సరేనా?
ఏంటి మనే
కాదు పోయలేదు ఏం కదా.
ఏ పొయ్యిలేసే కాగుతున్నాయి మీ పానాలు మాడిపోతున్నాయి రా కూడా.
ఈ పిండి అంతా ఎప్పుడైపోతుంది నీ అవ్వ?
ఇదే పిండి అనుకున్నావా? ఇంక ఇంట్లుంది, ఇంట్లుంది.
ఇంకుందా?
అవును.
ఏ నీ అవ్వ నాతోటి కాదుగా చేసుడు.
ఏ చేయరా
ఏ నీ అవ్వ పోతున్నా పాటు గంత పిండి కలుపుకుంటారా గీత కలపాలంటే. పోలైతే అయింది మరి. మా మురుకులు ఏడు దాకా వచ్చినాయో, వర్షం అయితే దంచి కొట్టేటట్టే ఉంది. మా అమ్మ కూడా ఇక తుక్కు తుక్కు తిడుతుంది. మురుకులు అయితే అస్సలు కాలేదు. ఇంకా ఏడు దాకా వచ్చినాయి ఏ రాజావా మురుకులు అయిపోయినాయా లేదా?
పెళ్ళి
పెళ్ళం ఎటు
పెళ్ళి పెట్ట ఏతుల వాడే మేము చేసుకుంటాం లేవు.
కనకాంచెల్లి కానీ వర్షం తుక్కు తుక్కు కొట్టేటట్టే ఉంది. ఇక తకడక పోయి అడ్డం తిడ్డం, వర్షం గట్టి కొట్టేటట్టు ఉంది. మళ్ళీ వడతావు నువ్వే.
వర్షం కొట్టి కొడితే
కానీ పోను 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 ఇటు రాయే, వర్షం తక్కువైందా? ఓ రాజావా జల్దిరా జల్దిరా. వర్షం కొట్టింది. మా అమ్మ ఇంట్లో సిలిండర్ మీద పెట్టింది కానీ ఆడ లాభం లేదు. ఇక మళ్ళా బయటకు తీసుకొచ్చి పొయ్యి మీద పెడుతుంది. ఇక
గెలుకు.
వర్షం పడ్డప్పుడు వీడియో అయితే మిస్ అయిపోయింది.